2018, 2019 ఎన్నికలుగాను తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన గెలుపుకి ఒక్కసారిగా యావత్ భారతదేశం అంతా ఉలిక్కిపడింది. అంత యునానిమస్గా ఒక పార్టీ గెలిచింది, అదే టీఆర్ఎస్ ప్రభుత్వం. అయితే తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం మరొక్కసారి తమ గులాబీ జెండాని ఎగరవేసింది. ఇదంతా నా విజయం కాదని, ఇదంతా తెలంగాణ ప్రజల విజయం అని కేసీఆర్ గెలిచిన వెంటనే ప్రెస్ మీట్లో చెప్పారు. ఇక అసలు విషయానిలోకి వెళ్తే, దేశంలో కాంగ్రెస్, బీజేపీ ఇతర ఫ్రంట్ని ఏర్పాటు చేయడం లక్ష్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తమ చర్యల్ని వేగవంతం చేశారు. ఇక ఈ మేరకు దేశ పర్యటనలకు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీతో కేసీఆర్ భేటీ కానున్నారు. ఈ నేపథ్యంలో ప్రత్యేక విమానంలో, అంటే ఆదివారం ప్రత్యేక విమానంలో కేసీఆర్ విశాఖపట్నం చేరుకున్నారు. విశాఖ చేరుకున్న కేసీఆర్ అభిమానులు ఘన స్వాగతం పలికారు కేసీఆర్కి. జై కేసీఆర్ అంటూ నినాదాలు చేశారు. అయితే మహిళలు బతుకమ్మలతో స్వాగతం పలకటం విశేషంగా మారింది. అనంతరం కేసీఆర్ తన కుటుంబ సభ్యులతో విశాఖలోని శారదా పీఠాన్ని దర్శించనున్నారు. ఇక విమానాశ్రయం నుంచి రోడ్డు మార్గంలో శారదా పీఠం చేరుకున్న ఆయనకు పెద్ద పెద్ద ఫ్లెక్సీలతో ఆయనకి ఘన స్వాగతం పలికారు వైజాగ్ ప్రజలు. అయితే పీఠంలోని రాజశ్యామల దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. తర్వాత స్వామి స్వరూపానంద ఆశీస్సులు తీసుకుంటారు. ఆశ్రమంలోనే మధ్యాహ్నం భోజనం పూర్తి చేసుకుని సాయంత్రం 4:30 గంటలకు విశాఖ నుంచి భువనేశ్వర్ బయలుదేరి వెళ్ళనున్నారు. అయితే ఇది జరిగిన విషయం. ఇక సీఎం హోదాలో తొలిసారి విశాఖపట్నం వస్తున్న కేసీఆర్కు ఆంధ్రప్రదేశ్లోని అభిమానులు భారీ సంఖ్యలో ఫ్లెక్సీలు, బ్యానర్లు, తోరణాలు ఏర్పాటు చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. విశాఖ విమానాశ్రయం నుంచి శారదాపీఠం వెళ్లే రోడ్డు మార్గం వరకు ప్రతి చోట భారీ భారీ కటౌట్లు ఏర్పాటు చేశారు. ప్రధాన కూడలిలో వీటిని ఏర్పాటు చేయడంతో పాటు రోడ్లపైన వెళ్లే వాహనదారులు ప్రత్యేకంగా ఆగి చూస్తున్నారు. ఆగి చూడటమే కాదండి, ఏమంటున్నారు తెలుసా? ఇది తెలంగాణ హైదరాబాదా లేకపోతే ఆంధ్ర విశాఖపట్నమా అంటూ వాళ్ళకి వాళ్ళే ఆశ్చర్యపరిచేలాగా చేశారు. అంతేకాదు, ఇక కేసీఆర్ కోసం ప్రత్యేకమైన బతుకమ్మలు, ప్రత్యేకమైన ఆటపాటలు, అలాగే ఫ్లెక్సీలతో ఘన స్వాగతం పలుకుతూ తోరణాలు, ఎక్కడ పడితే అక్కడ కేసీఆర్ కటౌట్లతో మొత్తం విశాఖపట్నం అంతా కేసీఆర్ నామస్మరణగా మారిపోయింది. అయితే ఒక తెలంగాణ ప్రభుత్వంలో ఉన్న చీఫ్ మినిస్టర్ మిగతా రాష్ట్రాలకి పెద్దగా నాయకుడిగా కాకపోయినా కనీసం ప్రతిపక్షాలకు కూడా కాని ఒక నాయకుడికి ఇంతగా ఘన స్వాగతం పలకటం నిజంగా చరిత్రలోనే మొదటిసారి అని చెప్తున్నారు చాలామంది. అంతేకాకుండా తెలంగాణని తలపించింది ఆంధ్ర విశాఖపట్నం. మరి ఇదే కనుక నిజమైతే తెలంగాణలో ఉన్నామా ఆంధ్రాలో ఉన్నామా అనే ఒక వింత సిచ్యువేషన్ కూడా ఏర్పడిందని చెప్తున్నారు అక్కడ ఉన్న శ్రేణులు.